Hi guys, welcome to Ruthvi Talks. ఈరోజు అయితే చాలా రోజులు అయిపోయింది కదా లాంగ్ వీడియో పెట్టాక, అందుకే ఈరోజు పెడుతున్నాను. ఈరోజు అయితే అటుకుల హల్వా చేశాను. అటుకులు కేసరి అని కూడా అంటారు. ముందైతే అటుకులు డ్రై రోస్ట్ చేసుకొని త్రీ ఫోర్ మినిట్స్ అలా డ్రై రోస్ట్ చేసుకొని కచ్చపచ్చగా అలా మిక్సీ పట్టేసుకొని ఆ పొడిని తీసుకెళ్ళి త్రీ టేబుల్ స్పూన్స్ నెయ్యిలో బాగా వేయించేసుకొని తర్వాత వాటర్ పోసుకొని అవి కూడా ఇంకిపోయాక కొంచెం పాలు వేసుకోవాలి. మీ ఇష్టం, మొత్తం పాలతో చేసుకుంటా అంటే పాలతో చేసుకోవచ్చు, లేకపోతే నీళ్ళతో కొన్ని నీళ్ళు కొన్ని పాలు పోసుకోవచ్చు. ఇంకా లాస్ట్లో చక్కెర వేసేసి మొత్తం బాగా ఉడికేదాకా ఉడకనిస్తే అంతే, అటుకుల హల్వా రెడీ అయిపోతుంది. ఇంకా దేవుడికి నైవేద్యం అయితే పెట్టేసి పూజ చేసుకున్నాను. పూజ చేసుకున్నాను. వీళ్ళ నాన్న ఈరోజు సెలవు తీసుకున్నాను అని చెప్పాను కదా, లీవ్లో ఉన్నారు వీళ్ళ నాన్న ఈరోజు. నాకు కూడా తెలీదు, సడన్గా చెప్పారు ఫోర్ డేస్ లీవ్ తీసుకున్నా అని. మేము ఇంతకుముందు లీవ్ తీసుకున్న దాంట్లో కొంచెం బ్యాలెన్స్ ఉండి ఉంటుంది కదా, అవి లీవ్ ఇప్పుడు తీసుకున్నాము ఒక ఫోర్ డేస్ ఇక్కడ తీసుకుంటే సరిపోతుందని తీసుకున్నాము ఫోర్ డేస్. ఇంక ఇక్కడ మా రుతు ఏమో ఇక్కడ కన్య పూజ చేస్తారు ఇటు సైడ్ వాళ్ళు, హిందీ వాళ్ళు, అందుకే ఇక్కడికి వచ్చాము మేము. కన్య పూజ ఎలా జరిగింది, బాగా జరిగింది. అంటే మన సైడ్ చేస్తాం కదా, చిన్నపిల్లల్ని పిలిచి ముత్తైదులాగా వాళ్ళకు కూడా పసుపు రాసి అంత పసుపు కుంకుమ అన్నీ పెట్టి తాంబూలం ఇస్తాం కదా, అలా వీళ్ళు ఇక్కడ కన్య పూజలాగా చేసుకుంటారు. మనం కూడా చేసుకుంటాం కదా, పిల్లల్ని అమ్మవారిలాగా భావించి మనం కూడా అలా ఇంటికి పిలిచి వాళ్ళకి అన్నం పెడతాం కదా, అలాగే వీళ్ళు కూడా చేస్తారు ఇక్కడ. అంటే కొంచెం ఎవరు తగ్గట్టు వాళ్ళు చేస్తారు, ఎవరు రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తారు కొంతమంది, కొంతమంది ఇలాగా ఏం లేకుండా ఊరికే అన్నం ఒక్కటే పెడతారు పిల్లలకి. అలాగే తొమ్మిది మందికి కానీ పదకొండు మందికి కానీ ఇంకా ప్రసాదం ఇచ్చేసి పంపిస్తారు వాళ్ళని, వాళ్ళ ఆశీర్వాదం కూడా తీసుకుంటారు. ఇంక ఇలాగా మా రుత్వి కూడా వచ్చేసింది ఇక్కడ కన్య పూజకి. కానీ ఏం తినలేదు, కొంచెం బాగోలేదు కదా, ఏం తినలేదు. ఇక్కడ రిటర్న్ గిఫ్ట్స్ లాగేమో హ్యాండ్ బ్యాగ్స్ ఇచ్చింది ఆ అక్క అందరికీ. కానీ ఇలా బాగా అనిపిస్తుంది కదా అందరికీ, పిల్లలకి కొంచెం హ్యాపీగా ఉంటుంది. ఏదో ఒక వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తే ఇలా కొంచెం హ్యాపీ ఫీల్ అవుతారు వాళ్ళు కూడా, వాళ్ళకి నచ్చినవి ఇస్తే ఇలా బొమ్మలు ఏవో ఒకటి ఇస్తారు. అలాగే ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్ ఇచ్చింది. కొంతమంది స్టీల్ గిన్నెలు కానీ గ్లాసెస్ కానీ ఇస్తారు. ఇంకా అది అయిపోయింది. వీళ్ళ నుండి రెడీగా ఉండండి సడన్గా చెప్పారు, బయటికి వెళ్దామని చెప్పారు. అందుకే బయటకు వచ్చాము, ఇక్కడ షాపింగ్కి వచ్చాము. బయట మీరట్ మార్కెట్ ఎప్పుడు ఇన్ని రోజులు అయింది వచ్చి, ఊరికే నార్మల్గా ఏదైనా అవసరం ఉంటే బయటికి వెళ్తాం కానీ ఇంకా ఇలా షాపింగ్ అని రాలేదు. ఇంకా ఎలాగో రేపు పండగ ఉంది కదా అని చెప్పేసి ఈరోజు జూడియోకి వచ్చాము. జూడియోలో బాగుంటాయి చూద్దామని ముందు జూడియోలోకి వచ్చాము. కానీ అంత నాకేం అనిపించలేదు అసలు, కొంచెం కూడా బాగోలేవు. స్టాక్ లేదో మరి లేకపోతే అయిపోయా తెలియదు, మరి నాకేమంత అనిపించలేదు. ఓన్లీ టీ షర్ట్ వరకు అయితే పర్లేదు పిల్లలకి. కొంచెం హెవీగా అలా తీసుకోవాలనుకుంటే మాత్రం కొంచెం విశాల్ మార్ట్లో అయితేనే బెస్ట్ అనిపించింది నాకైతే. ఇక్కడ ఏమంత అనిపించలేదు, ఊరికే టీ షర్ట్కి అయితే జూడియో పర్లేదు అనిపించింది. ఇంకా మెన్స్ వేర్ కూడా బాగానే ఉంది.
ఇంకా ఇక్కడ వీళ్ళ నాన్నకి ఒక షర్ట్ తీసుకుందాం అనుకున్నాం, కానీ అంతగా మళ్ళీ నచ్చలేదు, ఎందుకులే అని మళ్ళీ చూద్దాంలే అనుకుని వచ్చేసాము. పిల్లలకి మాత్రం టీ షర్ట్స్ అలా తీసుకున్నాను, నేను ఒక టాప్ తీసుకున్నాను. ఇంకా విశాల్లో కూడా చూద్దాం ఎలా ఉన్నాయని చెప్పేసి మా రుత్విక్ ఏమో సెట్ కాలేదు, ఇంకా అందరం తీసుకున్నాము. మా నాన్నకి రుత్విక్ సెట్ కాలేదు, నేను మా జీవంత్ ఏమో తీసేసుకున్నాము. జీవంత్కి కూడా సరిపోయింది. ఇంకా అందుకే వాళ్ళ నాన్నకి రుత్విక్ తీసుకుందాం అనేసి ఇక్కడ విశాల్లోకి వచ్చాము. పర్లేదు బాగానే అనిపించాయి. ఏమేమి తీసుకున్నామని మళ్ళీ ఇంకొక వీడియో చేస్తాను, షార్ట్ వీడియో విశాల్లో. ఇంకా చాలా లేట్ అయిపోయింది, వంట కూడా చేయలేదు, ఫోర్ అయిపోయింది. ఇంకా అందుకే ఇక్కడ బయట తినేసేసి ఇంకా మళ్ళీ ఇలా మార్కెట్లోకి అయితే వచ్చాము. మళ్ళీ దానికి సెట్ అయ్యే ఏదైనా లెగ్గింగ్ చున్నీ తీసుకుందాం అని చెప్పేసి టాప్ తీసుకున్నాను చెప్పాను కదా, ఇంకా అలా వచ్చాము. ఇంకా చున్నీ ఒకటి తీసుకున్నాను, లెగ్గింగ్ నా దగ్గర ఉండేది వేసుకుందాం అనుకున్నాను. ఇక్కడేమో మార్నింగ్ ఇక్కడ ఒక రైడర్ చూసాం మా రుత్వి కోసం అని. ఇంకా రైడర్ అడ్వాన్స్ ఇచ్చేసాము. ఆ రైడర్ పట్టుకొని తిరగలేం కదా అంత షాపింగ్ అంతా, అందుకని ఇక్కడే చెప్పేసి అడ్వాన్స్ ఇచ్చేసి వెళ్ళాము, రైడర్ తీసుకుంటామని చెప్పేసి. ఇక్కడ చూస్తే ఇక్కడ పిల్లలకి లేని బొమ్మలు లేవు అసలు. ఇక్కడ బొమ్మల షాప్ అంతా ఇక్కడే ఉందనిపించింది. అన్ని రకాల టాయ్స్ అన్నీ దొరుకుతున్నాయి ఇక్కడ. ఇంకా ఈ రైడర్ తీసుకున్నాం మేమైతే మా రుత్వికి. దీంట్లో లైటింగ్స్ అన్నీ వస్తున్నాయని వాళ్ళు చెక్ చేసి చూపిస్తున్నారు. ఇంకా అలాగ మార్కెట్లోకి వచ్చేసాము. సడన్గా అనుకోకుండా అమ్మవారి దర్శనం అయితే దొరికింది మాకు. ఎప్పుడు ఇంతకుముందు కూడా అనుకోకుండా చెప్పాను కదా, గణపయ్య దర్శనం అయితే దొరికింది మాకి. తొమ్మిది రోజులు నేను చూడకుండా కూడా అక్కడ గణపయ్య నిమజ్జనం దర్శనం అయితే దొరికింది. ఇక్కడ అలాగే ఇక్కడ అమ్మవారు కూడా దర్శనం ఇచ్చారు మాకి. ఇంకా తొమ్మిది రోజులు అయిపోయింది కదా ఇక్కడ నిమజ్జనం కోసమని ఇంకా అంత డీజేలు పాటలు అన్నీ పెడతా ఉన్నారు ఇక్కడ. అదే ఈ హడావిడి అంతా చూసారా ఎంత, నేను ఎప్పుడు చూడలేదు ఇలాగా అసలు. చాలా పెద్దగా బాగా చేశారు అసలు. అమ్మవార్లను అంతా చూస్తుంటే ఇలాగ అనిపించింది. ఇక్కడ చూసారా ఆంజనేయ స్వామిని అంతా పెట్టారు, సెట్టింగ్స్ అవన్నీ బాగా అనిపించాయి అసలు. లైటింగ్స్ ఆ డీజేలు అవన్నీ నాకైతే చూసి అక్కడే దిగాలనిపించింది. కానీ ఇప్పుడే లేట్ అయిపోయింది, ఇంక ఇంటికి వెళ్దాం, పిల్లలు కూడా అలసిపోయారు అనేసి ఇంకా వెళ్తున్నాము. కానీ చూసుకుంటూ వెళ్తుంటే అక్కడే ఆగి ఇంకా ఇది అక్కడే ఉండాలనిపించింది. చాలా బాగా డ్యాన్సులు వేశారు, డీజేలు అంతా పెట్టారు. అమ్మవారి నిమజ్జనం అంటే ఇక్కడ పర్లేదు, ఇప్పుడు అన్ని చోట్ల బాగానే చేస్తున్నారు. ఇంతకుముందు కొన్ని చోట్ల మాత్రమే పెట్టేవారు అమ్మవారి విగ్రహం అలాగా, ఇప్పుడు అన్ని చోట్ల పెడుతున్నారు. కలకత్తాలో అయితే ఇంకా బాగా చేస్తారు, ఎందుకంటే మేము ఇంతకుముందు కలకత్తాలో ఉన్నాం కాబట్టి. అంటే అమ్మవారిని అంటే అమ్మవారిని ఒక్కటే పెట్టారు అక్కడ, పక్కన ఇంకా మిగతా వాళ్ళు ఆ రాక్షసుని సంహరించినట్లు అమ్మవారిని అలాగంతా పెడుతుంటారు. రకరకాలుగా అమ్మవారి డెకరేషన్లు అన్నీ చేస్తుంటారు. ఇక్కడ మనం చూస్తుంటాం కదా మన అద్దాల వినాయకుడు అలాగా అక్కడ కలకత్తాలో బాగా పెట్టేవారు అమ్మవారిని. ఎందుకంటే కలకత్తాలో బాగా ఫేమస్ కదా, అక్కడ బాగా చేస్తారు. కలకత్తా కాళీమాత అని ఉంటుంది కదా, ఇంకా చూసారా అమ్మవారి వేషధారలు వేసుకొని ఎంత బాగా చేశారు వీళ్ళు. నాకైతే బాగా అనిపించింది, కానీ కొంచెం భయం కూడా నాకు వేసింది. ఎందుకో తెలియదు మరి, ఏమనరు వాళ్ళు, కానీ అలా ఆ రూపంలో చూస్తే నాకు కొంచెం భయం వేస్తుంది. ఇక్కడ అమ్మవారి దర్శనం అయితే చేసుకున్నాం. చూసారా కాళీమాతకి ఎలా దర్శనం ఇస్తుందో అమ్మవారు. ఇలాగ అందరు అమ్మవార్లంతా ఊరేగింపులాగా చేసుకొని ఇక్కడ నిమజ్జనం చేస్తారంట. నాకు కూడా తెలియదు, ఇక్కడ కొత్తగా వచ్చాం కదా. ఇంకా అమ్మవారి దర్శనం కూడా మీరు కూడా చేసేసుకోండి. దానికైతే మధ్యాహ్నం బయటికి వెళ్ళే వాళ్ళం, ఈవినింగ్ ఇంటికి వచ్చాము అసలు. ఇంకా ఈవినింగ్ కూడా పూజ చేసేసుకొని ఇంకా వంట చేసేసాను. ఇప్పటికే లేట్ అయిపోయింది అనేసి ఇంకా వంట చేసి తినేసాం. మా రుత్వి అయితే రైడర్ని వదిలిపెట్టట్లేదు అసలు. మా జీవంత్ కూడా చిన్న పిల్లల్లాగా వాడు కూడా రైడర్ ఎక్కి తిరుగుతూ ఉన్నాడు అసలు. కానీ ఇలా అందరికీ అదృష్టం దొరకదు, ఎందుకంటే మాకు కూడా తెలియదు ఈరోజు అమ్మవారి నిమజ్జనం చేస్తానని, అనుకోకుండా అలాగే జరిగిపోయింది. ఇంకా మేము కూడా తినేసాము. తినేసి తొందర పడుకోవాలి కదా, ఎందుకంటే రేపు మార్నింగే లేయాలి, ఇంకా పూజ అంతా చేసుకోవాలి. రోజులా ఒక నైవేద్యం కాదు, రేపు ఇంకా పండగ కదా, ఇంకా అన్నీ చేసుకోవాలి, లేట్ అయిపోతుంది. ఇంక ఇలాగైతే చపాతి పచ్చడి చేశాను. ఇంక ఇప్పుడు ఏం ఓపిక లేదు చేయడానికి. మా రుత్వి అయితే ఇక్కడ ఇంకా స్పెట్స్ పెట్టుకొని ఫోన్ తీస్తుంది. అక్కడ విశాల్ మార్ట్లో తీసుకుంది స్పెట్స్. అంతే వీడియో, బాయ్ బాయ్. నా వీడియో నచ్చితే like, share and subscribe to my channel.